Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం తెర్లాం మండలం నెమలాం గ్రామానికి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి కె. ప్రసాద్ హత్యకు గురయ్యారు. సోమవారం రాత్రి ఇంటి నుంచి బయటకు వెళ్లిన ప్రసాద్ ఇంటికి రాలేదు. రాత్రి కొంతమంది దుండగులు హత్య చేసి నెమలాం బూర్జ వలస రోడ్డు మీద పడేశారు. విగతజీవిగా పడి ఉండడంతో స్థానికులు కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. కుమారుడి మృతదేహాన్ని చూసిన తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమవుతున్నారు. గత 5 సంవత్సరాలుగా బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. వివాహ సంబంధాల విషయమై 4 రోజులు కిందట సొంత గ్రామానికి వచ్చిన ప్రసాద్ యాక్సిడెంట్గా చిత్రీకరించడానికి రోడ్డు మీద పడేశారని గ్రామస్తులు అంటున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న dog squad, clues team, DSP Bhavya Reddy గ్రామానికి చేరుకున్నారు.
డాగ్ ఎటు వస్తుందో మనం చెప్పలేం కదా. మీరు అటు బ్లాక్ ఎక్కడికి వెళ్ళిపోయాడు? లేదు లేదు ఓకే. నేను ఒక నాలుగు కేసులు మేడం. నీకు కేసులు కూడా ఇల్లు ఇప్పుడు నీ కేసులు పోగొట్టుకోండి.
ఫెన్స్ అనేది ప్రొటెక్ట్ చేసాము. క్లూస్ టీమ్ కూడా వచ్చింది అండ్ డాగ్ స్క్వాడ్ కూడా ఉంది. So every scene has been preserved and మేము మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెడుతున్నాము to trace out the accused. So evidence will be preserved. Okay.